అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. ఏంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే అదిగో హోమ్ పేజ్ అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard కోర్స్ ఒకటి ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. అలాగే దాని తర్వాత ఫ్లూట్ కోర్స్ ప్రారంభించాం కిందటి సంవత్సరం జనవరి నుంచి. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. keyboard కోర్స్ కూడా నేను రూపొందించింది. ఇక వచ్చే మాసం జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఫ్లూట్ కోర్స్ కూడా అయిపోతుంది. దాని తర్వాత మొదలైతే గిటార్ కోర్స్ ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదో ఒకటి స్టార్ట్ అవుతుంది. ఆ రెండు ఒకదాని తర్వాత ఒకటి అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు చాలా చక్కటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. ఓకేనా? అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా ఇతర యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. ఇప్పటికీ చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేది ఏమీ లేదు. ఈ జాయిన్ అవడం అనే ప్రక్రియ మీకు సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. priyasakhi om sakhi అనే పాట, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా. మన గౌరవనీయులైనటువంటి డిప్యూటీ సీఎం గారు, పవర్ స్టార్ గారు పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఆయన నటించారు. ఫస్ట్ టైం ఆయన హీరోగా నటించే సినిమా.
అయితే పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు అధిక ప్రాధాన్యత వర్గంలో. అయితే అడిగినందుకు అడిగిన వాళ్ళందరికీ మరియు ఇన్నాళ్ళు వేచి ఉన్నందుకు, అంటే మరీ పాతకాలపు రిక్వెస్ట్ ఏం కాదు ఇది, ఈ మధ్యనే ఒక మేబీ కొన్ని సంవత్సరాలు అయిందేమో, వన్ ఆర్ టూ ఇయర్స్ అంతే. బట్ ఈ మధ్య ఎక్కువ వచ్చే విన్నపాలు. ముఖ్యంగా అడిగిన వాళ్ళకి ఎందుకు ధన్యవాదాలు చెప్తున్నానంటే, నాకు ఈ పాట పెద్దగా తెలియదు, నేను వినలేదు. అంటే అప్పట్లో ఈ పాట ఎప్పుడు కూడా పూర్తిగా వినలేదు, ఏదో ఆ పల్లవి ఎక్కడో లీలగా ఎక్కడో వినిపించ వినిపించడం జరిగింది తప్ప నేను ఈ పాట పూర్తిగా వినలేదు. సో చాలా చక్కటి కంపోజిషన్, కోటి గారి కంపోజిషన్. సో అందుకని ఈ పాట నాకు మీరు పరిచయం చేసినట్టే అడగడం ద్వారా. అందువల్ల విన్నపంగా ఎవరైతే ఎవరైతే అడిగారో ఎవరెవరైతే అడిగారో వారందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దీనికి sangeetham కోటి గారు, keeravaani రాగంలో చక్కటి కంపోజిషన్. అఫ్కోర్స్ మన వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ఛాయలు కూడా చాలా ఉంటాయి, అవి కార్డ్స్ రూపంలో మనకి తెలుస్తాయి. ఇతర బిట్స్ కూడా అవి వచ్చినప్పుడు చెప్తాను. వేటూరి గారి గీత రచన, ఎస్పిబి గారు, అలాగే ఎంఎం శ్రీలేఖ గారి గానం. ఏ మైనర్లో ఉంది, అంటే ఆరు శృతి. Okay, minor scale, natural minor, అన్నీ కూడా తెల్ల మెట్లు వస్తాయి. keeravaani మెట్లు చూస్తే ఆ ఒక్కటి నల్ల మెట్టు వస్తుంది అనమాట ఈ శృతిలోంచి, ఇక్కడి నుంచి ఆరు శృతి. సో యా వేటూరి గారి గీత రచన, ఎవరు పాడారో చెప్పాను. శృతి చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క ధిమ్మి తక్క యా సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. మొదట ఏం చేశారంటే స్ట్రింగ్స్ ప్లస్ పియానో, సరిగమ పమగరి సరిగమ పమగరి సరిగమ పమగరి అలా నాలుగు సార్లు. దీని వెనకాల కోరస్ నోట్స్ వస్తాయి. ఎట్లాగా పా అట్లా ఇచ్చారు. ఓకేనా? స స ప. అలాగే తర్వాత రి గ మ ప ద ప మ గ రి గ మ ప ద ప మ గ అలా ఒక నాలుగు సార్లు. ఇక్కడ కూడా మళ్ళీ కోరస్ రీ దా. తర్వాత మళ్ళీ పియానో స్ట్రింగ్స్ గ మ ప ద ని ద ప మ గ మ ప ద ని ద ప మ ఇలా ఒక నాలుగు సార్లు. ఇదంతా కూడా న్యాచురల్ minor scale, అంటే అన్ని తెల్ల మెట్లు. దీనికి మళ్ళీ కోరస్ ఏం చేశారంటే గ ని అని ఇచ్చి నెమ్మదిగా స్లైడ్ చేశారు దాలోకి నీ ద. అక్కడ ఏం చేశారు మళ్ళీ పియానో దని సని దని సని దని సని దని సని ని సరి సని సరి సని సరి సని సరి స అట్లా మళ్ళీ ఇది ఒక నాలుగు సార్లు, అదొక నాలుగు సార్లు. ఇక్కడంతా కూడా మళ్ళీ కోరస్ దని అట్లా అయిందా. ఇప్పుడు ఇంకా చివరిగా అంటే ఆఖరి ఫ్రేజ్ ఈ పియానో తోటి సరిగమ సరిగమ రిగమ ప గమ ప ద మ ప ద ని ప ద ని స ద ని స ని ని స రి గ మ ప ద ని ప. ఇక్కడ ఏం చేశారు, ఈ ఆఖరి ఫ్రేజ్లో చక్కగా keeravaani మెట్లు ఉపయోగించారంటే ఇది ఒక్కటి బ్లాక్ వస్తుంది, చూశారు కదా. బా సూపర్ సూపర్. సో అట్లా అనుకోవచ్చు. ఓకే, సో దీనికి స్ట్రింగ్స్ కూడా వాయించి చూపిస్తాను, ఎందుకంటే అవి కూడా ఉన్నాయి కదా మొదటి నుంచి. సారీ తప్పు వాయించాను. బాబా బాబా. ఇక్కడ ఒక చాలా తమాషా అయినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రయోగం కోటి గారు చేసినట్టు కనిపించింది. అదేంటంటే ఈ మేజర్ కార్డ్ అనగా తాత్కాలికంగా ఇదే సాయం అనిపిస్తుంది కొంతసేపు. చూడండి ఎంత బాగుందో. నా అనుభవంలో ఇప్పటిదాకా నేను ఇటువంటి బిట్టు వినలేదు అసలు. హ్యాట్స్ ఆఫ్ టు కోటి గారు. అంటే ఇటువంటి బిట్ సడన్గా మైనర్ స్కేల్లో డామినెంట్ అంటే పా ఆ స్వరాన్ని తాత్కాలికంగా సాలాగా మనకు వినిపించి కార్డ్ పైగా ఆ కార్డులో ఉన్న నోట్స్ని ఒక బిట్టుగా తయారు చేసి మళ్ళీ అందులో కొన్ని వేరే స్వరాలు కలిపితే వేరే రాగపు మెట్లు కనబడ్డాయి. అది ఎలాగో చెప్తాను చూడండి.
రి రి ప ని ని స ని ప ప ని ప రి.
మళ్ళీ వస్తుంది. రెండోసారి నీ ప నీ ప మూడు సార్లు. అంటే ఎక్కడ కూడా ఆ సా మీద ల్యాండ్ అవ్వలేదు, సా మీద దిగలేదు. ఎందుకంటే ఆ సా కనుక చూపిస్తే మళ్ళీ ఒరిజినల్గా అసలు ఎక్కడ మొదలు పెట్టాం సా ఏ కదా, అది ఏమాత్రం మళ్ళీ మనకు అలవాటు అవ్వకుండా మళ్ళీ దాని మీద ల్యాండ్ అయ్యారు. సో ముందు స్వరాలు చెప్పిస్తాను.
రి రి ప ని ని స ని ప ప ని ప రి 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 ప ని ప ని ప ని ప రి గ రి స ని.
ఇది రెండు సార్లు. మళ్ళీ సారీ క్షమించాలి, మళ్ళీ ప్లే చేస్తాను. ఈ రీ కూడా గమకం పాతో ఇచ్చారు చూడండి. ఇక్కడ ఉంది అసలు తమాషా.
ని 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 ప ని ప ని ప ని ప రి గ గ ప.
ఇక్కడ ఏమవుతుందంటే
గ ప ద ని ద ప ద ని స.
చూడండి,
గ ప ద ని ద ప ద ని స ని ద ప మ గ.
మళ్ళీ ఇక్కడ మా టూ కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలా కష్టం. ఎందుకంటే అంత గొప్ప ప్రయోగం చేశారు కోటి గారు. అందుకే నాకు నిజంగా నాకు ఈ పాట తెలియదు, మీరే నాకు పరిచయం చేశారు. Thanks once again. So ఈ కార్డ్ మీద బేస్ చేసి నోట్స్ అంతవరకు ఓకే. రీ పా ని అంటే ఈ మేజర్ కార్డ్స్, ఏలో ఈ మేజర్ కార్డ్స్ అట్లా ఉంటాయి రీ పా ని. కానీ ఆ తర్వాత ఫ్రేజ్ నాకు ఆ మాట ఉపయోగించినా ఎక్కడ ఇబ్బెట్టుగా లేదు చూడండి, ఎక్కడ మనకి ఇబ్బంది అనిపించలే. ఎందుకు అంటే ఆ ప్లానింగ్, స్వరాల కూర్పు అంటారు, స్వరాల అమరిక అంత గొప్పగా చేశారు. సో ఇంతకీ ఇక్కడ జరిగింది ఏంటంటే, నాకు అనిపించినంత వరకు ఇది ఈ శృతి నుంచి సరసాంగి రాగం. ఇక్కడ ఓకే, మైండ్ తిరిగిపోతుంది. మామూలుగా రాజాగారి పాటల్లో ఇలాంటి అనుభవం మనకు ఎదురవుతుంటుంది, బట్ కోటి గారి పాటలో ఫస్ట్ టైం నేను చూడడం. హ్యాట్స్ ఆఫ్ సార్, అంత గొప్ప ప్రయోగం ఇది, అంత గొప్ప ప్రయోగం. సో ఎక్కడున్నాం చూసారా, అలా పాట అలా మైమరిపింపజేయాలి. ఎక్కడున్నామో తెలియదు, మర్చిపోతున్నాం, స్వరాలు అలా మునిగిపోతున్నాం అనమాట, ఇమ్మర్స్ అయిపోతున్నాం పాటలో, లీనమైపోతున్నాం, మునిగిపోవడం కాదు లీనమైపోతున్నాం. బా ఇక్కడ అలా ఆపగానే వెంటనే సంతూర్ మీద
దా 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 దా.
చూసారా, ఇది సా అయిపోయి ఇది దా అనిపిస్తోంది. మామూలుగా అయితే ఇది సా, ఇది గా అనిపించాలి, బట్ ఈ ఈ బిట్ అంతా అయ్యేప్పటికీ ఇది సా అనిపించి ఇది దా అలా వినపడుతుంది. యాక్చువల్గా అయితే గా, మరి ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ ఏం చేశారు, మళ్ళీ మనల్ని ఈ శృతిలోకి తీసుకురావడానికి మనల్ని సంసిద్ధం చేశారు, ప్రిపేర్ చేశారు. ఎట్లాగా
ప గ స రి గ స రి గ స రి గ స ప గ స రి గ స రి గ స రి గ స.
అంటే పల్లవి స్వరాలు మళ్ళీ మనం ఏ మైనర్లో ఉన్నామని చెప్పడానికి ఏ మైనర్ కార్డ్, ఇందాక ఈ మేజర్ కార్డ్ ఎలా అయితే ఉపయోగించారో ఆ బిట్టికి, ఇప్పుడు ఏ మైనర్ కార్డు ఉపయోగించి మళ్ళీ చక్కగా ఇక్కడి నుంచి తాత్కాలికంగా ఇక్కడికి వెళ్ళినటువంటి సా షడ్జమాన్ని మళ్ళీ చక్కగా ఇక్కడికి తీసుకొచ్చేసారు. ఇక్కడ నుంచి మనకి పల్లవి బాలుగారు మొదలు పెడతారు.
ప గ స రి గ స రి గ స రి గ స ప ప రి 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 మ గ రి స.
సేమ్ లైన్ మళ్ళీ ఆవిడ పాడతారు. తర్వాత లైన్
స స ని స రి స ని ద ప ద మ
ఆహా,
మ గ రి గ మ ప ద ప.
ఈ గమకాలు మీరు దాకి ఇచ్చినప్పుడు నీ వన్తో ఇచ్చిన బాగానే ఉంటుంది, నీ టూతో ఇచ్చిన బాగానే ఉంటుంది చూడండి. బట్ keeravaani రాగం మెట్లు కాబట్టి ఆ నీ టూతో ఇస్తేనే ఇంకా దీనికన్నా బాగుంటుంది. ఓకే, అయితే ఈ బిట్ అవగానే మనకి ఫ్లూట్ మీద ఒక చిన్న ఇది ఇచ్చారు.
స రి గ మ ప.
ప్రతి ఆ లైన్ అయిన రెండు సార్లు కూడా ఈ సరిగమప అనే బిట్ వస్తుంది. దీని తర్వాత సుప్రియ అనే లైన్ పాడతారు కదా బాలు గారు, గమ గమ ప అనే పా మీద ఆయన అలా పొడిగిస్తుంటే దానిపైన మళ్ళీ ఫీమేల్ వాయిస్. ఆహా,
గ గ గ స రి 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 స గ గ గ స రి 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 స ని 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 రి ప ప ప ద ప మ.
బా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఆ పైగా ఆ పా ఉండగానే మొత్తం అంతా కూడా పాకి సంబంధించినవే. ఇక్కడ ఉంటే పా రి అనగా ఈ ఫోర్త్ కార్డ్, పా గా అనగా ఏ మైనర్ కార్డ్, నీ రీ పా అనగా ఈ మేజర్. సో ఈ fourth, E major, A minor మూడు కార్డ్స్ కూడా ఆ పాకి సంబంధించిన కార్డ్సే. అందువల్ల దీన్నే అరేంజ్మెంట్ అంటారు. ఎంత గొప్ప అరేంజ్మెంట్ అంటే మేల్ వాయిస్ అలా పాల ఉండగా మిగతా స్వరాలు అంతా చక్కగా కూర్చారన్నమాట. ఓకే, మళ్ళీ ఒక చక్కటి ఫ్లూట్ బిట్ ఏంటంటే
ద ప మ గ రి గ మ ప ద ని స రి.
ఆహా, నిన్న దీని ముందు చేసిన పాట కూడా keeravaani రాగమే, ఏంటో గుర్తు రావట్లేదు. ఎస్, సరే, మళ్ళీ మధ్య పళ్ళు వస్తుంది. ఇప్పుడు రెండో sangeetham మొదలు పెడదాం. మళ్ళీ స్ట్రింగ్సే.
ప ప ప ప ప ప the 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 మ మ మ మ రి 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 ని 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 the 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 ప ప ప ప.
ఇక్కడ మీరు చూస్తే ఎఫ్ డిమినిష్డ్ సెవెంత్ are మిగతా నాలుగు నుంచి కూడా అదే వస్తుంది. జీ షార్ప్ డిమినిష్డ్ సెవెంత్ అనుకోవచ్చు, లేకపోతే బి డిమినిష్డ్ సెవెంత్ అనుకోవచ్చు, లేదా డి డిమినిష్డ్ సెవెంత్. ఆ కార్డ్లో నోట్స్ అనమాట ఇచ్చారా. మళ్ళీ వెంటనే ఒక సింత్ మీద
పదమ పదమ గరి సని గరి గ మ ప ద ప మ ప
వెంటనే మళ్ళీ స్ట్రింగ్స్ మీద కార్డ్, మళ్ళీ ఆ సింత్.
పదమ పదమ గరి సని గరి గ మ ప ద ని స ని.
ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ దాకా keeravaani మెట్లు చూపించి ఇక్కడ సడన్గా మళ్ళీ నీవన్నీ ఇచ్చారు. సో ఇక్కడ దాకా వచ్చాం, ఇక్కడ ఆపేస్తున్నాను ఇవాళ, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. Beautiful beautiful arrangement, great composition. ఆ ఈ మేజర్లో బిల్డ్ చేసిన కార్డు మీద బిల్డ్ చేసిన ఫ్లూట్ బిట్ మాత్రం అల్టిమేట్. దాని తర్వాత సరసాంగి రాగం చూపించడం బాబోయ్, అల్టిమేట్ అరేంజ్మెంట్ అనమాట. ఓకే, సో ఒకసారి సమ్మరైజ్ చేద్దాం అంటే ఏదైనా మిస్ అయిందేమో తెలిసిపోతుంది. మొదట మనకి పియానో ప్లస్ స్ట్రింగ్స్ మీద ఫాస్ట్గా నోట్స్ వస్తాయి నాలుగు సార్లు, పక్క పక్కనే కాయర్, ఫీమేల్ కాయర్, కాయర్ అంటాను కోరస్, ఫీమేల్ కోరస్, మళ్ళీ స్ట్రింగ్స్ పియానో, మళ్ళీ కోరస్, మళ్ళీ స్ట్రింగ్స్ పియానో, మళ్ళీ కోరస్, అలా ఒక ఐదారు ఫ్రేజెస్ ఉన్నాయి. అదంతా అయిపోయాక ఫైనల్గా మళ్ళీ స్ట్రింగ్స్ పియానో మాత్రమే ఒక లెంగ్తీ బిట్, అక్కడ అక్కడ దాకా minor scale, అక్కడి నుంచి keeravaani మెట్లు ఇచ్చారు. తర్వాత రిథమ్ స్టార్ట్ అవుతుంది. రిథమ్ స్టార్ట్ అయిన తర్వాత ఆ అత్యద్భుతమైన ఫ్లూట్ బిట్ ఈ మేజర్ కార్డు మీద, అది అయిపోయిన తర్వాత సరసాంగి రాగం చూపించి మా టూ వస్తుంది, అది కూడా చూపించాను. చెప్పాలంటే దాటు ఎస్ చూసారా, మా టూ దాటు వచ్చినా కూడా మనకి ఎక్కడా ఇబ్బంది కలిగించలేదు. సో ఇక ఎన్నిసార్లు పొగిడినా మాటలు సరిపోవట్లేదు, మాటలు లేవు అంతే ఆ అరేంజ్మెంట్కి. ఆ ఈ మేజర్కి వెళ్ళడం, సరసాంగి రాగం చూపించడం అనేది ఇంకా అల్టిమేట్. సో దాటు వచ్చింది, మాటు వచ్చింది, అదంతా చూసాం. మళ్ళీ ఆ బిట్ ఇచ్చి మళ్ళీ ఏ మైనర్కి వచ్చేసారు. అక్కడి నుంచి పల్లవి, పల్లవి బాలుగారు పాడతారు. తర్వాత ఫీమేల్ వాయిస్ సేమ్ అదే, మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, తర్వాత అనుపల్లవి, మళ్ళీ ఫ్లూట్ బిట్ మళ్ళీ వస్తుంది. తర్వాత సుప్రియ అనే దానికి ఒక చక్కటి అరేంజ్మెంట్ చేశారు ఫీమేల్ వాయిస్ తోటి. మళ్ళీ చివరిలో ఒక ఫ్లూట్ బిట్, దాని తర్వాత మధ్య పల్లవి. రెండో sangeetham స్ట్రింగ్స్తో స్టార్ట్ అయింది, డిమినిష్డ్ సెవెంత్ కార్డ్ మీద నోట్స్ అవన్నీ కూడా. తర్వాత మళ్ళీ సింత్ మీద కొన్ని నోట్స్. ఎస్, సో యా, చాలా ఎక్సైటింగ్గా అనిపించింది నాకు ఈ పాట చేయడం. సో మళ్ళీ రెండు భాగాలు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.